నమస్తే, అంతరార్థానికి స్వాగతం. కడపటి రెండు వీడియోలలో ఒక దాంట్లో మన దేశంలో పేదరికం బాగా తగ్గింది అని చూపించిన నేపథ్యంలో పేదరికం వాస్తవ స్థితి ఎట్లా ఉందని చెప్పే ప్రయత్నం చేశాను. మరో వీడియోలో బిలియనీర్ల సంపద గురించి తెలియజేశాను. అంటే ఇక్కడ అంతా విమర్శించడానికి కోసం కాదు, ఏదైనా వ్యాధిని నయం చేయాలంటే అసలు వ్యాధి ఏంటి, దాని లక్షణాలు ఏంటి స్పష్టంగా మనం ముందు మౌలిక అంశాలను గుర్తిస్తేనే వ్యాధిని నయం చేయగలం. అట్లాగే మన దేశ అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి కోసం అసలు విషయాలు ఉన్నదున్నట్టుగా తెలుసుకునేటువంటి ప్రయాస అనేది తప్ప మరొకటి కాదు. ఈ వీడియోలో నిరుద్యోగిత, ఉద్యోగిత మన దేశంలో ఎట్లా ఉందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వ గణాంకాల ప్రకారము మనకు PLFS అంటారు, పీరియాడికల్ లేబర్ ఫోర్స్ సర్వే, వారి గణాంకాలే తీసుకుంటే మనకు 3.2% మాత్రమే నిరుద్యోగిత ఉందట. అంటే దేశంలో 23-24 సంవత్సరం వరకు ఉన్నటువంటి నిరుద్యోగుల సంఖ్య 2,12,00,000 మాత్రమే. మన దేశ జనాభా మీకు తెలుసు 140 కోట్లు, దాంట్లో 2,12,00,000 మాత్రమే నిరుద్యోగులు ఉన్నట్టుగా చెబుతున్నారు. ఉద్యోగిత పెరిగింది. గత 6 ఏళ్లలో 16,38,00,000 ఉద్యోగాలు సృజన జరిగిందని చెప్తున్నారు. సరే, ఇవి వాస్తవాలు కావని ప్రత్యామ్నాయ శోధనల వల్ల CMI లాంటి సంస్థలు చెప్తున్నది 2,12,00,000 కాదండి, 3,10,00,000 అని చెప్పి, అది కేవలము 3.2% కాదు 7.8% ఉందని. ఈ గణాంకాలు శాతాలు పక్కకు పెట్టండి. మొత్తం మీద 97% మందికి ఉద్యోగిత ఉందా మన దేశంలో? ఇది వాస్తవమా అనేటువంటి ప్రశ్న మన మనస్సులో ఉదయిస్తుంది కదా. కనుక వాస్తవం ఏంది మనం తెలుసుకుందాం. ILO చెప్పింది ఉద్యోగిత ఉంది అని చెప్పినా కూడా ఆ ఉద్యోగిత నాణ్యత లేనిది అని. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే పొలాల్లో పనిచేయడం అంటే వ్యవసాయం మనకు అందిస్తున్నటువంటి ఉద్యోగిత 46% ఇంచుమించు సగం ఉంది. ఆ వ్యవసాయంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉద్యోగులు అనుకునేటట్టు ఉందా? ఉద్యోగిత అంటూనే యువత మనసులోకి వచ్చేటువంటి ఆలోచన, మీకు ఉద్యోగం అందింది అనేటువంటి ఒక పత్రము, తర్వాత నెలసరి వేతనం ఎంత ఉంటుంది, ఉద్యోగానంతర భద్రతకు సంబంధించినటువంటి అంశాలు, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్, ESI వగైరా ఉన్నటువంటి ఉద్యోగిత ఉంటే ఉద్యోగిత ఉన్నట్టు లెక్క. అట్లా కాకుండా మిగతా వ్యవసాయ పనులు చేసినా కూడా వ్యవసాయం 46% ఇస్తుంది అని, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ 11.4% అని, సేవారంగం 30% అనేది. అయితే వాటిల్లో ఉద్యోగిత ఏ రకంగా ఇప్పుడు మనం అనుకున్న లాంటి ఉద్యోగిత ఉందా లేదు అని ILO చెప్తుంది. 90% ఇప్పుడు వ్యవస్థీకృతం కాని రంగము, వ్యవస్థీకృత రంగము, వాటికి మరీ అన్ని వివరాల్లో పోకుండా ఈ వీడియో చాలా క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను కనుక, ఇన్ఫార్మల్ ఎంప్లాయ్మెంట్ వ్యవస్థీకృత రంగంలో కూడా ఇట్లాంటివి లేకుండా కాంట్రాక్ట్ జాబ్లని ఇతరత్ర క్యాజువల్ వర్కర్స్ అని పెట్టుకుంటున్నారు కనుక 90% పైన ఇన్ఫార్మల్ ఎంప్లాయ్మెంట్. మరి ఉద్యోగిత పెరిగింది అని ప్రభుత్వం చెబుతుంటే అది ఇన్ఫార్మల్ సెక్టర్ అయినా మీకేంటి నష్టం అనే మాట అనొచ్చు. కనుక ఇక్కడ మనం ఇంకా కొన్ని విషయాలు ప్రభుత్వం చెప్పినవి తీసుకుంటే మనకు అర్థమయ్యేది. మనం అదే PLFS periodical labour force survey ఆధారంగా కానీ ఇతర ప్రభుత్వ గణాంకాల దృష్ట్యా చూస్తే అట్టడుగున ఉన్న 10% మంది నిరుద్యోగిత పేదరికం లేదని అంటున్నారు కదా. మరి ఆ 10% మంది తీసుకుంటే తలసరి ఆదాయం ఒక్కొక్కళ్ళకి వచ్చేటువంటి ఆదాయము నెలకు 1059 రూపాయలు. 1059లో నెలంతా ఎట్లా గడుస్తుందండి? మరి ఆ దిగువనున్న 10% అని మనం అనుకుంటున్నాం. 10% అంటే తక్కువనా? 140 కోట్లలో 14 కోట్లు. మిగతా వాళ్ళకంటే కొంచెం పైన ఉన్న 14 కోట్ల మందికి ఎంత ఉంది? 1853 రూపాయలు నెలసరి ఆదాయం. తలసరి అంటే సగటున తీసుకున్నట్టయితే, దీంట్లో అంతకంటే హెచ్చులు తగ్గులు కూడా ఉంటాయి. తలసరి అంటే మీకు తెలుసు కదా. వీళ్ళు డిసైల్స్ అని తీస్తారండి. అంటే కింది దశకము, తర్వాత దశకం, మూడో దశకం అని. అట్టడుగున 10 తీసుకున్నాము, ఆ 10 పైన 20, తర్వాత 30, అక్కడ తీసుకుంటే వాళ్ళకి ఎంత ఉందట? 2367 రూపాయలు. దాని తర్వాత 2864, తర్వాత 40-50% మధ్యన ఉన్నటువంటి వేతనాలు, వేతనం కాదు ఆదాయం, తలసరి ఆదాయం నెల నెల వారి అది 3412 రూపాయలు. అంటే దేశంలో ఉన్నటువంటి ఉద్యోగుల్లో అవనివ్వండి లేదా జనాభాలో కానీ భారత ప్రభుత్వం చెప్పింది పార్లమెంట్లో ఒక ప్రశ్నకు సమాధానంగా 2014-22 కాలంలో 7,00,022 ఉద్యోగాలను భర్తీ చేసింది కేంద్రం. దానికి వచ్చిన దరఖాస్తులు ఎన్నో తెలుసా? 22,05,00,000. తలసరి ఆదాయాలు అంత తక్కువగా ఉన్నట్టయితే ఆదాయము అంటే అతి ఎక్కువగా మనకు 50% ఉన్న వాళ్ళ దాంట్లో చూస్తే నెలకు 3412 అని అంటే ఉద్యోగిత వాళ్ళకు ఉంది అని అంటే మరి ఏ రకమైన ఉద్యోగిత ఉంది, దాంతో మనం సంతృప్తి పడాల్సినట్ట వీలున్నదా?
భారత ప్రభుత్వమే చెప్పింది పార్లమెంట్లో ఒక.
ఇంకా కొన్ని విషయాలు మనకు ఈ గణాంకాలు సరైనవి కావు, కొంత లోతుగా మనం చూడాలి వాస్తవ స్థితిని తెలుసుకోవాలంటే అనేటువంటి తెలిపే నిరుద్యోగిత ఉంటే మరి ఇన్ని దరఖాస్తులు ఒకసారి చేయడం కాదు, సాలినా కొన్ని కోట్లు చేయడం, అప్లై చేసిన వాళ్ళు తిరిగి చేయడం, ఏం చేసినా కోట్లలో దరఖాస్తులు. అంత దాకెందుకండి, railway constable post, RPF constables అంటారే, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్, 4208 ఉద్యోగాలు కోసము దరఖాస్తులు కోరితే 45,30,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. అంటే మరి దీంట్లో నిరక్షరాస్యులు చేసుకున్నారా? వాళ్ళు అడిగిన 10,000 10వ తరగతి ఎంతో దానికి ఉంటుంది కదండి, అంతవరకైనా సెకండరీ లెవెల్ అంతవరకే చేసుకున్నారా? లేదు. 12,000 మంది ఇంజనీర్లు అప్లై చేసుకున్నారు, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు. 42 పిహెచ్డీలు 42 PhD చదివిన వాళ్ళు కానిస్టేబుల్ ఉద్యోగాని కోసము దరఖాస్తు చేసుకున్నారు. అదే రైల్వేలో 64,197 ఉద్యోగాల కోసం దరఖాస్తులు అడిగితే 1,80,00,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. అంటే ఇక్కడ 3.2% వగైరా మనం చెప్తుంటే నిరుద్యోగిత, ఇక్కడ మరి ఇట్లా ఎందుకు జరుగుతుంది మనకు? తర్వాత యువకుల్లో నిరుద్యోగిత, యువత 35 ఏళ్ల లోపల ఉన్న వాళ్ళు, వాళ్ళకు ఉద్యోగిత కావాలి. 83% మందికి ఉద్యోగిత లేదండి అక్కడ. చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయని మనకు చాలా బుద్ధులు చెప్తుంటారు. చదువుకుంటే ఉద్యోగాలు వచ్చేటట్టయితే సెకండరీ స్కూల్ వరకు చదువుకున్నట్టయితే 18.4%, ఐదో వంతు మందికి నిరుద్యోగులుగానే ఉన్నారు. అక్కడేమో 3.2% అన్నారు కదా, అక్కడ నిరక్షరాస్యులు అందరూ వ్యవసాయ కూలీలంతా ఉన్నారు అక్కడ. ఇక్కడ చదువుకున్నట్టయితే కేవలం సెకండరీ గ్రేడ్ వరకు చదువుకుంటేనే 18.4%, ఇంకా ఎక్కువ చదువుకుంటే గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివితే 30% నిరుద్యోగిత. ఎంత ఎక్కువ చదువుకుంటుంటే అంత నిరుద్యోగిత పెరుగుతున్నది. మన మహిళలు వారికి సమానత్వము, ఉద్యోగిత అని మాట్లాడుతుంటాం మనం. పెరిగింది మహిళల పార్టిసిపేషన్, లేబర్ ఫోర్స్లో పార్టిసిపేషన్ చూస్తే మహిళలు ఎంతమంది ఉంటారు తెలుసా? 25%, 75% పురుషులే. 20% మహిళలు కూడా వాళ్ళకి నాసిరకం ఉద్యోగాలు, వేతనాలు సరిగ్గా రానివి, స్కిల్స్ అక్కరలేనివి, తక్కువ వేతనాలు వచ్చేవి, NREGP లాంటి పనులు, వ్యవసాయంలో చేస్తున్నటువంటి పనులు, ఇక్కడ మహిళలకు అధికంగా ఉద్యోగిత దొరుకుతున్నట్టు ప్రభుత్వ గణాంకాలు మనకు తెలియజేస్తున్నాయి. మనం అడిగితేనేమో బిలియనీర్స్ అంటే ఎందుకు బిలియనీర్స్ పైన ఏడుస్తారు, మీరు కష్టపడితే మీరు బిలియనీర్ అవ్వచ్చు అంటారు. వాస్తవం అండి, కష్టపడితే బిలియనీర్స్ అవుతారా? కష్టపడి పనిచేస్తే పొద్దుటి నుంచి సాయంకాలం దాకా మనము అత్తటలు పారలు తోవడము చేయడము అట్లాంటి శారీరక శ్రమ చేస్తే ఈ వేతన స్థితిగతులు ఇట్లా ఉన్నప్పుడు బిలియనీర్స్ కుబేరులు అయ్యేటువంటి వీలుంటుంది కష్టపడితే అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది. కష్టపడితే కాదు, ఇటీవల ఎవరో సాయినాథ్ అన్నాడు అనుకుంటా, కష్టపెడితే ధనవంతులు అవుతారు, కష్టపడితే కాదు. కనుక ఈ విషయాన్ని చాలా స్పష్టంగా ఆలోచించి budget వస్తున్న నేపథ్యంలో ఈ budget సందర్భంగానైనా వాస్తవ విషయాలను చాలా స్పష్టంగా ఉన్నదున్నట్టు తెలియజేసి ఒక మార్గము, ఒక వ్యూహము ఉద్యోగిత సంబంధించేటట్టుగా చేస్తారని అభ్యర్థించడానికి ఈ వివరాలను ఈ సందర్భంగా ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియోను ఓపికగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అది ఉచితమే. ధన్యవాదాలు.